రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు చాలామంది రైతులు వైరస్ ముడత వస్తుందని చాలామంది రైతులు అయితే మనకు కాల్ చేస్తున్నారు. సో ఈ వైరస్ ముడతకి ఎలాంటి మందులు వాడుకోవాలనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోను అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వైరస్ ముడత అనేది ఇప్పుడు చాలా ఏరియాలో అయితే స్ప్రెడ్డింగ్ అనేది ఎక్కువగా ఉందండి. రోజు రోజుకు దాని ఉధృత ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ఒక రైతు అయితే కూడా మనకు వీడియో అయితే పెట్టాడు, విపరీతంగా వైరస్ ముడత అనేది రావడం జరిగింది. సో ఆ రైతుకైతే మనం ఒక బెస్ట్ కాంబినేషన్ మందులే చెప్పడం జరిగింది 2 డోసులుగా అయితే. సో ఆ 2 డోసులు అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ వైరస్ ముడత అనేది మనకు మేజర్గా పోషకాల లోపం అనేది మొక్కకి రోగనిరోధక శక్తి అనేది తక్కువగా ఉన్న మొక్కకి వైరస్ ముడత అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం మిరప పంటలో ఏ మొక్క అయితే బలహీనంగా ఉంటుందో మొదటగా దానికి వైరస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆ మొక్క నుంచి మనకు ఇంకా వేరే మొక్కకు స్ప్రెడ్ అవ్వడానికి మేజర్ కారణం తెల్లదోమ. సో వైరస్ వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు వైరస్ స్ప్రెడ్ కావాలంటే అది తెల్లదోమ అనేది వైరస్ వచ్చిన మొక్క నుండి రసం పీల్చి ఆరోగ్యకరంగా ఉన్న మొక్కకు వెళ్ళి రసం పీల్చడం వల్ల ఆ విధంగా వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అనేది అవడం జరుగుతుంది. రైతులు ఇది ఒక గమనించుకోండి. సో మనం మేజర్గా ఇప్పుడు వైరస్ ముడత వచ్చింది అనుకుంటే తెల్లదోమను అనేది మనం నియంత్రణ చేసే మందులు వాడుకుంటేనే స్ప్రెడ్డింగ్ అనేది ఆగడం జరుగుతుంది. వచ్చిన మొక్కకైతే ఎలాంటి మందులు స్ప్రే చేసినా రిజల్ట్ అయితే ఉండదు. సో స్ప్రెడ్డింగ్ అయితే ఆపే మందులనే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అందుగా మొదటగా తెలుసుకున్నట్లయితే మనకు వైరస్కి వచ్చి మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది మనకు రాన్ఫిన్ అని ఒక కొత్త ప్రోడక్ట్ అయితే రావడం జరిగిందండి. సో ఆల్రెడీ గత సంవత్సరం నుంచే ఉంది రాన్ఫిన్ అనేది. ఇందులో 3 రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. పైరిప్రాక్సిఫిన్ మళ్ళీ ప్లస్ డైఫెన్థిరాన్ ప్లస్ మనకు డైనోటిఫిరాన్. ఈ 3 రకాల టెక్నికల్స్ దోమకు సంబంధించినవి అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని వచ్చి ఒక 300 ml dose ప్రకారంగా ఎకరానికి స్ప్రే చేసుకోండి. మీకు తెల్లదోమ సమస్య అనేది కంట్రోల్ అయ్యి మనకు వైరస్ ముడత అనేది కొద్ది వరకు అరికట్టే అవకాశం ఉంటుంది. సో పూర్తిగా మనకు వచ్చిన మొక్కలు రికవర్ అయితే అవ్వవు, కొత్త మొక్కలకు రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ఈ రాన్ఫిన్ అయితే ఒక ఎకరానికి 300 డోస్ ప్రకారంగా వాడుకోండి. దీని కాంబినేషన్లో మీకు నల్లి సమస్య, త్రిప్ సమస్య ఉంటే క్యూబాక్స్ పవర్ అనేది కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇందులో ఎక్సిథైజెక్స్ ప్లస్ ఫిప్రోనిల్ అనేది ఉంటుంది. సో ఈ రాన్ఫిన్ క్యూబాక్స్ పవర్ అనేది స్ప్రే చేసుకోండి. వైరస్ ముడత కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ అనేది కంట్రోల్ అయితే, అలాగే నల్లి అనేది కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకున్న ఒక వారం రోజులకు కానీ ఒక 6-7 రోజుల్లో మళ్ళీ ఒకసారి మీరు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది మనకు స్పెక్టర్ వైపర్ అని కొత్త మందు అయితే రావడం జరిగింది. ఈ వైపర్ అనేది కేవలం వైరస్ ముడత అనేది వచ్చినప్పుడు స్ప్రే చేసుకుంటే వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కానట్టుగా పనిచేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ వైపర్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మనకు పూత అనేది వస్తుంది. ప్లస్ మనకు వైరస్ ముడత అనేది ఒక చెట్టుకు వచ్చిందంటే మీరు మళ్ళీ దాన్ని స్ప్రే చేయడం వల్ల కొత్త మొక్కలకు అనేది రాకుండా అక్కడికి స్టాప్ అయిపోయే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని ఒకసారి స్ప్రే చేయకముందు ఒక మొక్కకైతే అబ్జర్వ్ చేయండి. వైరస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న మొక్కకైతే అబ్జర్వ్ చేయండి. స్ప్రే చేసిన తర్వాత స్ప్రెడ్డింగ్ అనేది ఆగిందా లేదా అనేది కూడా మీరు ఒక గుర్తుగా కొన్ని మొక్కలను గమనించండి. మీకు ఖచ్చితంగా వ్యత్యాసం అయితే అర్థమవుతుంది, తేడా అయితే. సో వైపర్ అనేది అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వైరస్ ఉధృత ఇంకా హెవీగా ఉంది, ఆల్రెడీ పొలం మొత్తం రోజు రోజుకి వ్యాప్తి ఎక్కువగా చెందుతుంది అనుకుంటే దీని కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా వాళ్ళది మనకు ఒబెరాన్ అని ఉంటుంది. ఇందులో స్పిరోమెస్పిన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను అయితే పనిచేస్తుంది. సో ఈ వైపర్ కాంబినేషన్లో ఒబెరాన్ అయినా కూడా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నల్లి కంట్రోల్ అవుతుంది, అలాగే దోమ అనేది కంట్రోల్ అయ్యి తెల్లదోమ యొక్క పెట్టిన గుడ్ల దశ నుంచి తెల్లదోమ వరకు నివారించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. వైపరు ప్లస్ మనకు ఒబెరాన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుందండి. సో రిజల్ట్ అనేది స్ప్రే చేసిన తర్వాత మీకు తేడా అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే వైరస్ ముడత అనేది అంత ప్రమాదకరమైంది. ఎందుకంటే ఒకసారి మన పొలంలో అటాక్ అయిందంటే దాని వ్యాప్తి రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే వైరస్ని మాత్రం నెగ్లెక్షన్ అయితే చేయకండి. సో ఖచ్చితంగా కాంబినేషన్ ప్రకారంగా వెళ్తేనే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ కాంబినేషన్ అనేది స్ప్రే చేసుకున్న తర్వాత మీకు వైరస్కు మళ్ళీ మీరు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు మందులంటే. ఎందుకంటే అక్కడికే మనకు వైరస్ సమస్య అనేది కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి మీకు వైరస్ ముడత అక్కడక్కడ మరి కొద్ది మొక్కలకు కనిపిస్తుంది అనుకుంటే ఒకసారి మీరు టాటా కంపెనీ చెందిన క్లస్టోన్ అయితే ఒకసారి స్ప్రే చేసుకోండి. సో ఇందులో వచ్చి మనకు పైరిఫ్లికొనజోన్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉంటుంది క్లస్టోలో వచ్చి. సో దీన్ని అయితే మీరు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఇది వైరస్ సమస్యను అరికట్టి తెల్లదోమకు ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా స్ప్రే చేయడం వల్ల మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో టాటా వాళ్ళది క్లస్టో దొరికితే క్లస్టో తీసుకోండి, లేకపోతే నిచ్నో వాళ్ళది జింగాలా అని ఉంటుంది సేమ్ టెక్నికల్తో. సో జింగాలా అయినా కూడా స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది అండి. సో ఈ మీరు చెప్పిన కాంబినేషన్స్ వాడుకుంటే మీకు వైరస్ సమస్య 100% కంట్రోల్ అవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే వచ్చిన మొక్కలను అయితే రికవరీ చేయలేదు. ఇప్పుడు చెప్పిన 3 మందులు కూడా ఎలాంటి రికవరీ అయితే చేయలేవు. ఒక్క మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కానట్టుగా, అలాగే కొత్త మొక్కలకు వైరస్ అనేది రానట్టుగా పనిచేసే విధంగా అయితే ఈ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటాయండి. సో మీరు ఒకసారి వైరస్ సమస్య ఉంది అనుకుంటే ఈ కాంబినేషన్, ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ అయితే ఒకసారి ఫాలో అవ్వండి. వాటి వ్యత్యాసం అనేది మీకే అర్థం అవడం జరుగుతుంది. కొట్టక ముందు వైరస్ అనేది ఎంత స్ప్రెడ్డింగ్ అయ్యేది, కొట్టిన తర్వాత స్టాప్ అయిందా లేదా అనేది కూడా ఖచ్చితంగా మీకు అర్థం అవడం జరుగుతుంది. మీరు యాక్చువల్గా గుర్తు పెట్టుకోవడానికి కొన్ని మొక్కలను అయితే చూసుకోండి. వైరస్ అనేది ఎక్కడైతే మీ మొక్క కనిపిస్తుందో అక్కడ కొన్ని మొక్కలను గమనించండి. స్ప్రే నేను చెప్పిన షెడ్యూల్ ప్రకారంగా స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీరే గమనించుకుంటారు. సో ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.